65 మిలియన్ల సంవత్సరాల క్రితం భూమిపై డైనోసార్లు పాలించేవి. అవి ఉన్న ప్రతి యుగాన్ని ఆధిపత్యం చేసుకుని జంతు జగత్తులో రాజులుగా మారాయి. కానీ ఒక్కసారిగా అది అంతా మారిపోయింది. ఒక గ్రహశకలం భూమి వైపు దూసుకొచ్చి డైనోసార్లను పూర్తిగా నాశనం చేసింది. అవి అంతరించిపోయాయి. కానీ ఇప్పుడు గడియారాన్ని 65 మిలియన్ల సంవత్సరాలు వెనక్కి తిప్పుదాం. డైనోసార్లు ఇంకా భూమిపై తిరుగుతున్నట్లయితే అభివృద్ధి ఏ దిశగా జరిగి ఉండేదో చూద్దాం. ముందుగా ఈ కథలోకి వెళ్లే ముందు డైనోసార్ల అంతరించిపోవడానికి కారణమైన భయంకర సంఘటనలు ఎలా జరిగాయో చూద్దాం. సుమారు 66 మిలియన్ల సంవత్సరాల క్రితం క్రిటేషియస్ యుగం ముగింపు దశలో ఉంది. కానీ అంతకుముందు అది ఒక గొప్ప పేలుడుతో ముగిసింది. అది బిగ్ బ్యాంగ్ కాదు. చిక్సులూబ్ అనే ఒక గ్రహశకలం సుమారు 10 కిలో మీటర్లు అంటే 6.2 మైళ్లు వ్యాసంతో అంతరిక్షం దాటి భూమిని తాకింది. ఈ ప్రభావం యుకటాన్ ద్వీపకల్పం అంటే ఇప్పుడు మెక్సికో ప్రాంతంలో జరిగింది. ఆ ఢీకొట్టే శక్తి సుమారు 100 ట్రిలియన్ టన్నుల TNT బాంబుల శక్తితో సమానం. ఇది రెండో ప్రపంచ యుద్ధంలో వాడిన అణు బాంబుల కన్నా బిలియన్ల రెట్లు శక్తివంతమైనది. దీని తక్షణ ఫలితంగా భారీ సునామీలు, అగ్ని ప్రమాదాలు జరిగాయి. అంతరిక్షంలో వ్యర్థాలు నిండి సూర్యకాంతి అడ్డుకుపోయింది. ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఆహార గొలుసులు విరిగిపోయాయి. దాంతో భూమిపై జీవులలో 75% అంతరించిపోయాయి. కానీ మన కథలో ఆ గ్రహశకలం భూమిని ఎప్పుడూ తాకదు. భూమి చరిత్రలో జీవం ఎప్పుడూ బతికే ఆట ఆడింది. అందులో బలవంతులైనవే బతికాయి. అందువల్ల అన్ని డైనోసార్లు కాదు, కేవలం కొన్ని మాత్రమే కోట్ల సంవత్సరాల ప్రకృతి ఎంపికలో బతికి ఉండేవి. మరి మనకు తెలిసిన కొన్ని స్టార్ డైనోసార్లు నేటికీ ఉండేవేమో చూద్దాం. మొదటగా టైరానోసారస్ రెక్స్. ఇది తన కాలంలోనే అగ్రశ్రేణి మాంసాహారి, అద్భుతమైన దృష్టి వాసనతో వేటాడేది. శాస్త్రం చెబుతున్నదేమిటంటే వాటి కళ్ల పరిణామం వల్ల తమ చూపు గద్దల కన్నా బలంగా ఉండేదని. ఇంకా కోట్ల సంవత్సరాల పరిణామం జరిగి ఉంటే వాటి చూపు కిలోమీటర్ల దూరం నుంచే ఆహారాన్ని గుర్తించే స్థాయికి చేరేదేమో. వాటి శరీరాన్ని గురించి మాట్లాడితే సుమారు 4 మీటర్ల ఎత్తులో ఉండేవి. కాలక్రమేణా చిన్న చేతుల బదులు బలమైన సులువుగా కదిలే చేతులు వచ్చి ఉండేవి. దాంతో మరింత ప్రమాదకర వేటగాళ్లయ్యేవి. మరి రాప్టర్లు వేగం, చురుకుదనం, వేట పద్ధతులు వీటి ప్రత్యేకత. వాటికి మేధస్సు బాగానే ఉండేది. మూవీలు చూపించినంత కాకపోయినా అవి మిగతా పశువుల కంటే తెలివిగా ఉండేవి. ఇంకా లక్షల ఏళ్ల పరిణామం జరిగి ఉంటే మరింత ఆధునిక వేట వ్యూహాలు నేర్చుకుని ఉండేవి. అదే కాకుండా రాప్టర్లు ఈకలతో కప్పబడి ఉండేవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే పక్షుల పరిణామంలో వీటి పాత్ర ప్రధానమని అర్థం. కాలక్రమంలో వాటికి రెక్కలు వచ్చి ఆకాశం నుంచే వేటాడే స్థితి వచ్చి ఉండేది. అది మనుషుల కన్నా మీ పెంపుడు జంతువులకు పెద్ద ముప్పు అయి ఏదేమో. ప్టెరోడాక్టిల్స్ గురించి చెప్పుకుంటే ఇవి అప్పట్లోనే అతిపెద్ద ఎగిరే జంతువులు. వాటి రెక్కల పొడవు 2 మీటర్ల నుండి 11 మీటర్ల వరకు ఉండేది. ఇంకా పరిణామం జరిగి ఉంటే ఇప్పటికీ ఇవి భవనాలంతా పెద్దవిగా పెరిగేవి. ఇక శాకాహారి బ్రాంటోసారస్. ఇవి మరింత ఎత్తు పెరిగి ఉండవచ్చు. కానీ బలమైన చర్మం, జీర్ణ వ్యవస్థ మరింత అభివృద్ధి చెంది ఉండేది. ఇప్పుడు పెద్ద ప్రశ్న, ఇవి అంతరించకపోతే మనుషులు ఉన్నారా? మన పూర్వీకులు ఎలుగుబంట్లు, సేబర్ టూత్ పులుల మధ్య బ్రతికారు. కానీ డైనోసార్లతో పాటు ఉంటే మన పరిణామం వేరేలా జరిగి ఉండేది. మనము చిన్నవాళ్లుగా వేగంగా మారి ఉండేవాళ్లం వేటలో నుండి తప్పించుకోవడానికి. అంతేకాదు, రాప్టర్ల లాంటి తెలివైన జాతులతో పోటీ పడాల్సి ఉండేది. అప్పుడు మనం గ్రామాలు, పట్టణాలు కట్టుకుని ఉండేవాళ్లమా, లేకపోతే ఒంటరి అలమటించే వేటగాళ్లుగా ఉండేవాళ్లమా? పరిణామం అనేది ఒక రహస్య పజిల్. ఒక సంఘటన, చిక్సులు ఢీ కొట్టడం జరగకపోతే ఇవాళ మీ ప్రపంచం పూర్తిగా వేరేలా ఉండేది. డైనోసార్ల కథ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. మీకు ఈ వీడియో గిట్ల నచ్చితే జర నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మామ. మరో అద్భుతమైన టైం ట్రావెల్ యాత్రలో కలుద్దాం.
Please do like, share and subscribe.